హలో ఎవ్రీవన్, నేను మీ భువన్ సౌజీ. ఇవాళ మీకు చిన్న స్టోరీ చెప్తాను. ప్రతి ఒక్కరు అంటే చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వినాల్సిన స్టోరీ ఇది. సో ఒక ఇంట్లో ఏంటంటే అత్త, మామ, కో కొడుకు, కోడలు, వాళ్ళ పిల్లలందరూ కలిసి ఉంటారు. సో దాంట్లో ఇంటి కోడలికి ఏంటంటే కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయన్నమాట. సో తన హస్బెండ్కి చెప్తుంది, ఇట్లా నాకు హెల్త్ బాగుండటం లేదు అని చెప్పి చెప్తుంది అనమాట. సో ఒక్కసారి పని చేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది తనకి. సో ఒక్కసారి పని చేసుకుంటుంది, ఒక్కరోజు ఓపిక లేని రోజు రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఒకరోజు వాళ్ళ హస్బెండ్కి చెప్తే, ఇట్లాగా నాకు అసలు బాగుండట్లేదు, నాకు హెల్త్ అస్సలు సహకరించట్లేదు, నేను పని కూడా చేయలేకపోతున్నాను అని చెప్తుంది. తను కూడా సరే అన్నట్టు కొంచెం కామ్గా ఉంటారనమాట. సో కొన్ని రోజుల తర్వాత తనకు తెలిసింది ఏంటంటే తన ప్రాబ్లంకి ఆయుర్వేదిక్లో కరెక్ట్ మెడిసిన్ అది ఫోర్ నాలుగు నెలలు అలాగ వాడితే పూర్తిగా తగ్గిపోతుందని వేరే వాళ్ళ ద్వారా తనకు తెలుస్తుంది అనమాట. ఈ విషయాన్ని వాళ్ళ హస్బెండ్ దగ్గర చెప్తుంది. కాకపోతే ఏంటంటే కంపేర్ టు మామూలుగా ప్రైవేట్ ఇంగ్లీష్ మెడిసిన్తో పోల్చుకుంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. సో వాళ్ళ హస్బెండ్కి చెప్పా చెప్పిందంటే వాళ్ళ హస్బెండ్ ఏమంటారంటే, ఇది ఆయుర్వేదిక్ అని చెప్తున్నావు, అది కాక నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు టైం పడుతుందని చెప్తుంటాము, అది నిజమో కాదో, ఒకవేళ మనం ఇంత డబ్బులు పెట్టిన తర్వాత తగ్గకపోతే ఎలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ ఇంట్లో ఉండే అత్త మామ వాళ్ళు కూడా ఇప్పుడు నీకు వయసు పైబడుతుంది కదమ్మా, ఇప్పుడు ఇవన్నీ కామన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లలు కూడా నీకేం పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూ కాదు కదమ్మా, కొంచెం చిన్నవే కదా, ఏం పర్వాలేదు అని చెప్తారనమాట. ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా ఏం చెప్తాడు, ఇంకా సరేలే ఇంకా అది ఆయుర్వేదిక్ అంటుంది, అది తగ్గుతుందో లేదో అన్నట్టుగా కామ్గా ఉంటారు ఇంకా ఆయన కూడా. సో ఈమె కూడా ఇంక చేసేది ఏం లేక ఇంట్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి, మొన్న టీవీ రిపేర్ అయింది కదా, టీవీ మిక్సీ నేను పోయి తీసుకొస్తాను షాప్ దగ్గర నుంచి అని చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. సో నేను చెప్పాలనుకున్న స్టోరీ అయితే ఇదే. దీంట్లో ఏముంది అని మీకు అనిపించవచ్చు, అసలు దీంట్లో ఏముంది, ఇది ఏం స్టోరీ అని చెప్పి అనిపించవచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు మామూలుగా ఇంట్లో లేడీస్కి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే ఎంత డబ్బులు పెట్టడానికి ఎంత ఆలోచిస్తారో, అదే ఒకవేళ ఇంట్లో ఏదన్నా చిన్న లైక్ మనం రోజు టీవీ, ఫ్రి ఫ్రిడ్జ్ కానీ ఇట్లాంటివి ఏమన్నా సరే జస్ట్ ఏదో నార్మల్గా యూస్ చేసుకుంటూ ఉంటాము. టీవీ జస్ట్ మనకి కాలక్షేపంగా అలా యూస్ చేస్తూ ఉంటాము. సో వాటికి ఏదైనా ప్రాబ్లం వస్తే టక్కమని ఒకటి ఒకటికి రెండు సార్లు రిపేర్ వచ్చినా సరే పడేయకుండా వాటిని రిపేర్ చేసి తెచ్చుకుంటాము. అదే ఒక ఆడపిల్లకి, ఒక ఆడవాళ్ళకి, ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరికైనా సరే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే వంద సార్లు ఆలోచిస్తారు రూపాయి పెట్టడానికి. సో ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదే డబ్బులు ఎక్కువ అవుతాయి అనేసరికి వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి. అసలు పెడదామా వద్దా అన్నట్టు అసలు పట్టించుకోవట్లేదు. వీళ్ళే కాదండి, ఇంట్లో ఆడవాళ్ళని పట్టించుకునే పట్టించుకోకుండా ఉండేవాళ్ళు కూడా మన సమాజంలో వేలల్లో ఉన్నారు. ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే వాళ్ళు అట్లా నడుస్తూ నడిపించేస్తూ ఉంటారు కానీ చూపించరు. అలాగే ఆడవాళ్ళు కూడా ఇంట్లో పిల్లలు బాగుంటే బాగుం పిల్లలు హెల్తీగా ఉండి వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, హస్బెండ్ బాగుంటే చాలు అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆడవాళ్ళు. సో వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. సో నేను చెప్పాలనుకున్నది ఒకటే, ఇంట్లో ఆడవాళ్ళని ఎవరొకరు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే పిల్లలు లేకపోతే హస్బెండ్ ఎవరో ఒకరు కొంచెం జాగ్రత్తగా చూసి పట్టించుకోవాలి. వాళ్ళు బాగుంటేనే ఆటోమేటిక్గా ఇంట్లో ఫ్యామిలీ అంతా బాగుంటుంది. వాళ్ళు బాగున్నారు అంటే ఇంట్లో పిల్లల్ని కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా సరే ఆడవాళ్ళు చేసి పెట్టగలుగుతారు. నాకు ఈ విషయం తెలిసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఇంట్లో వస్తువులు కొన్నంత విలువ కనీసం ఆడవాళ్ళకి లేదా అనేసి అనిపించింది అనమాట. సో ఇది నా పర్సనల్గా నా ఒపీనియన్ మాత్రమే. మీకేమనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.